రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఉల్లి పంటలో అయితే మొదటి దఫా ఎరువులుగా ఏం వేసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఉల్లి పంటలో నేను మొదటి దఫా ఎరువులు అనేది ఎన్ని రోజులకి వేస్తున్నాను, అలాగే ఏ ఫర్టిలైజర్స్ అనేది వేస్తున్నాను అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి మనం కాటన్కి సంబంధించి కానీ, చిల్లికి సంబంధించి, ఆనియన్కి సంబంధించి, వేరుశనగకు సంబంధించి అన్ని రకాల పంటలకు సంబంధించి వీడియోస్ అయితే తీస్తూనే ఉంటాను. సో పెస్టిసైడ్కి సంబంధించి అలాగే ఫర్టిలైజర్కి సంబంధించి అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్తే ముందుగా అయితే మనం ఉల్లి నాటు వేసి మన పంట వచ్చి దాదాపుగా 20 రోజుల పైన అయింది. సో మనకు 20 రోజుల పైన పంటకు మనకు మొదటగా అయితే మొదటి దఫా ఎరువులు అయితే వేయడం జరుగుతుంది. సో మనం నాటు వేసిన 12 రోజుల్లో అయితే కలుపు సమస్య రావడంతో ఈ ధనుక కంపెనీకి చెందిన 1 కిల్ అనే ప్రోడక్ట్ని అయితే వాడాము. సో దాంతో మనకు అన్ని రకాల కలుపు సమస్య అనేది కంట్రోల్ అయింది. ఇప్పుడు మనకు ఈ ఎరువులు అనేది వేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఎరువుల్లో మనకు మొదటి దఫా ఎరువులు ఏం వేస్తున్నానంటే మనకు డిఏపి అయితే వేయడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, ఈ డిఏపిని అయితే వాడుతున్నాను మొదటి దఫా ఎరువుల్లో అయితే. మొదటి దఫా ఎరువులు డిఏపిని అయితే వాడడం జరుగుతుంది. సో మనకు ఈ డిఏపి అనేది మనకు ఫస్ట్ మొదటి దఫా ఎరువుల్లో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ఈ ఫర్టిలైజర్స్ అనేది మనకు చాలా ప్రైజెస్ అయితే పెరుగుతుంది, రేట్లు అయితే పెరుగుతున్నాయి. సో మనకి డిఏపి అనేది కూడా మనకు తక్కువ ధరలో వేరే వాటితో పోలిస్తే ఇది మనకు తక్కువ ధరకే లభిస్తుంది. సో అందుకోసం అయితే నేను దీన్ని మొదటి దఫా ఎరువుల్లో దీన్ని ఎంచుకోవడం జరిగింది. సో దీనితో మనం ప్రధానంగా అయితే మొక్క అనేది మంచిగా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. కాండం అనేది ఉల్లి పంటకు చూసుకున్నట్లయితే దృఢంగా వచ్చే అవకాశం ఉంటుంది డిఏపి వల్ల అయితే. సో 15 రోజుల వరకు మనకు మంచిగా మొక్కని ప్రధాన పోషకాల లోపం అనేది ఏర్పడకుండా ఇది చూసుకుంటుంది ఈ డిఏపి అనేది. సో దీని కాంబినేషన్లో మనము ఇంకా ఒకటైతే వాడడం జరుగుతుంది. ఈ డిఏపి కాంబినేషన్లో అయితే ఈ జైకిసాన్ కంపెనీ చెందిన శక్తిమన్ అయితే వాడుతున్నాము. సో మనకు ఇందులో వచ్చి అనేక రకాల పోషకాలు అయితే ఇందులో ఉండడం ఉద్దేశంతో దీన్ని అయితే తీసుకున్నాను నేనైతే. సో ఇందులో కార్బన్ శాతం అయితే ఉంటుంది, అలాగే నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది. సో అన్ని రకాల పోషకాలు అనేది ఇందులో ఉంటుంది. దీంతో పాటు మనకు జింక్ అనేది కూడా ఇందులో మనకు లభిస్తుంది. సో అందుకోసమే దీని కాంబినేషన్లో ఈ డిఏపి కాంబినేషన్లో అయితే దీన్ని ఈ రెండింటిని వేద్దామనే ఉద్దేశంతో అయితే ఉల్లి పంటకు దీన్ని అయితే వాడుతున్నాను. సో ఈ రెండింటి రిజల్ట్ అయితే బాగుంటుందని నేను అనుకున్న ఉద్దేశంతోనే ఈ డిఏపి ప్లస్ ఇది శక్తిమాన్ అయితే వాడుతున్నాను. సో దీన్ని మనం ఈ శక్తిమాన్ అనేది మనకు అన్ని రకాల పంటల్లో అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వేరుశనగ పంట కానీ లేకపోతే ప్రధానంగా అయితే వేరుశనగ పంటలు వేసుకోవచ్చు, ఉల్లి పంటలో, మిరప పంటలో, అన్ని రకాల కూరగాయ పంటల్లో అయితే వేసుకోవచ్చు. మనకు ఇది ఫెర్టిలైజర్తో పోలిస్తే మనకు ఇది తక్కువ ధరకే అయితే లభిస్తుంది. సో గ్రోత్ అనేది కూడా మంచిగా వస్తుంది. దీనికి వచ్చి బయో ఎన్రిచ్డ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇది. సో మనకు ఇది వీటితో పోలిస్తే మనకు ప్రైస్ కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకుని ఒకసారి ట్రై చేయండి. చూసిన తర్వాత రిజల్ట్ ఉంటే మీరే దాని గురించి ఖచ్చితంగా వాడే ప్రయత్నం వాడతారు. సో మంచి రిజల్ట్ ఉంది అనే ఉద్దేశంతో నేను ఇంతకుముందు ఉల్లి పంటలో వాడాను, అందుకోసమే మళ్ళీ ఈసారి అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు శక్తిమాన్ అయితే వాడుకోవచ్చు. మొదటి దఫా ఎరువులుగా అయితే ఈ శక్తిమాన్తో డిఏపిని అయితే వాడుతున్నాను. సో ఈ వీటికి సంబంధించి ఈ వీడియో అయితే తెలియజేస్తాను. వీడు మళ్ళీ ఈ ఉల్లి పంటలో మొదటి స్ప్రేయింగ్గా ఏమి వాడుతున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లి పంట సాగు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు ఉల్లి పంట సాగు చేస్తున్నారు అనేది. సో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.